ఈ రోజుల్లో తలనొప్పి సర్వసాధారణమైపోయింది. ప్రస్తుత కాలంలో ఉన్న పని ఒత్తిడి, టెన్షన్, నిద్రలేమి, జన్యుపరమైన సమస్యలు ఇలా కారణాలతో తలనొప్పి మనల్ని బాధిస్తూ ఉంటుంది. తలనొప్పికి కారణం ఏదైనా తక్షణమే చికిత్స చేయించుకోవాలి. మనలో చాలామంది తలనొప్పి రాగానే ఇష్టం వచ్చినట్లు టాబ్లెట్లు వాడుతూ ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు. టాబ్లెట్లు వాడకుండా సహజ సిద్ధమైన పద్ధతుల ద్వారా తలనొప్పిని తగ్గించుకోవచ్చు. ఈసారి గనక మీకు తలనొప్పి వస్తే ఇక్కడ మేము చెప్పబోయే సహజ సిద్ధమైన పద్ధతులతో తలనొప్పిని తగ్గించుకోవచ్చు. అయితే అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక స్ట్రాంగ్ కాఫీని తీసుకోండి. అందులో తాజా నిమ్మరసం పిండుకొని తాగితే మీ తలనొప్పి మటుమాయమవుతుంది. ఇక రెండు వందల యాభై మిల్లీలీటర్ల వేడి నీటిలో సెయింట్ జాన్ what ఒక టేబుల్ స్పూన్ కలిపి పదిహేను నిమిషాలు పక్కన పెట్టి వడకట్టి రోజుకు మూడు సార్లు తాగితే తలనొప్పి వెంటనే తగ్గుతుంది. ఎండు పుదీనాకులు ఒక టేబుల్ స్పూన్ తీసుకుని ఐదు వందల మిల్లీలీటర్ల వేడి నీటిలో కలిపి ఆ నీటిని అరగంట పాటు చల్లార్చండి. ఆ నీటిని వడకట్టి రోజుకు మూడు సార్లు తాగితే సరి. ఇకపోతే పుల్లని యాపిల్ పళ్ళు తీసుకుని వాటి నుంచి జ్యూస్ తీసుకోవాలి. ఆ జ్యూస్కు టేబుల్ స్పూన్ తేనె కలిపి ఖాళీ కడుపుతో తాగండి, అంతే, తలనొప్పి మాయమైపోతుంది. ఈ సహజ సిద్ధమైన పద్ధతుల్లో ముఖ్యమైనది శక్తివంతమైన పద్ధతి జింకో బిలోవా ఆకుల ద్వారా లభ్యమవుతుంది. మెదడుకు ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరిచి తలనొప్పిని వెంటనే తగ్గిస్తుంది. ఇవి కాకుండా ఇంకా చాలా పద్ధతుల ద్వారా తలనొప్పిని తగ్గించుకోవచ్చు. మీ కనురెప్పలు కరెక్ట్గా మధ్యలో ఉన్న భాగాన్ని ఏదైనా ఒక వేలుతో సున్నితంగా నొక్కి పట్టుకోవాలి. అక్కడి నుంచి పైకి మూడు సెంటీమీటర్ల దాకా వేలితో స్పృశిస్తూ మెల్లగా మసాజ్ చేయాలి. అలా నలభై ఐదు నుండి ఆరు సెకండ్ల వరకు చేసినా చాలు, వెంటనే రిజల్ట్ కనబడడం మొదలవుతుంది. వెంటనే రిలాక్స్ అయిన ఫీలింగ్ ఉంటుంది. ఇలా జరగడానికి ఎక్స్పర్ట్లు చెప్పిన వివరణ ఏంటంటే, మెదడులోని నర్వస్ టెన్షన్ తగ్గించే భాగం ఇందువల్ల యాక్టివేట్ అవుతుంది. అంతేకాదు, కంటి దగ్గర కనిపించే తీరు కూడా మారుతుంది. ఇంకేంటి లేటు, ఎప్పుడైనా గనక తలనొప్పి వచ్చినా, అలసిపోయినా, బాగా టెన్షన్గా ఉన్నా సరే ఈ టెక్నిక్ వాడేసేయండి మరి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.